హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మే మంత్లో లాంచ్ అయిన మొబైల్స్లో హిట్ మొబైల్స్ ఏంటి, ఫ్లాప్ మొబైల్స్ ఏంటి అనేది చూద్దాం. హిట్ మొబైల్స్ని మీరు కొనదగ్గ మొబైల్స్ లాగా, వాల్యూ ఫర్ మనీ మొబైల్స్ లాగా కన్సిడర్ చేయొచ్చు. ఫ్లాప్ మొబైల్స్ని కొనకూడని మొబైల్స్ లాగా, వర్త్ కాని మొబైల్స్ లాగా మీరు కన్సిడర్ చేయొచ్చు. అండ్ గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోలో ఓన్లీ మే మంత్లో లాంచ్ అయిన మొబైల్స్ని మాత్రమే కవర్ చేస్తున్నాము. మే మంత్లో లాంచ్ అయిన మొబైల్స్ వరకు ఏది హిట్ ఏది ఫ్లాప్ అనేది చెప్తాను, ఎంటైర్ మార్కెట్ని కవర్ చేయట్లేదు. ఫస్ట్ మనం వీడియోని హిట్ మొబైల్స్ తోటి స్టార్ట్ చేయాలి. మే నెలలో లాంచ్ అయిన మొబైల్స్లో ఫస్ట్ నేను హిట్ లెక్క కన్సిడర్ చేసేది Moto Edge 60 Pro. Actually ఇది మే మంత్లో లాంచ్ కాలేదు, ఏప్రిల్ లాస్ట్లో లాంచ్ అయింది. ఏప్రిల్ 29 ఏప్రిల్ 30 లాంచ్ అయినట్టుంది. బట్ సేల్కి మేలో వచ్చింది కాబట్టి మే లెక్క కన్సిడర్ చేశాను. సో మే నెలలో ఇది ఒక హిట్ మొబైల్ అని చెప్పుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి బేస్ మోడల్ది యాక్చువల్ ప్రైస్ 30,000 రూపాయలు ఉండిద్ది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే 28,000 రూపాయలు చేతికి వచ్చింది. 30,000 రూపాయలకైనా 28,000 రూపాయలకైనా ఇది ఒక ఆల్రౌండర్ మొబైల్ అని చెప్పొచ్చు. దీనిలో స్పెక్స్ బాగుంటాయి. ఆ ప్రైస్కి అన్ని ఆస్పెక్ట్స్ కూడా కవర్ చేస్తుంది. డిస్ప్లే కానీ, ప్రాసెసర్ కానీ, కెమెరా కానీ, బ్యాటరీ కానీ ఎవ్రీథింగ్ కూడా కవర్ చేసే ఒక ఆల్రౌండర్ మొబైల్ అని చెప్పుకోవచ్చు. దీని డెడికేటెడ్ రివ్యూ మన ఛానల్లో ఉంటుంది, ఇంకా మీరు చూడకపోతే చూడొచ్చు. తర్వాత iQOO Neo 10, ఇది ఒక 2 రోజుల క్రితమే లాంచ్ అయింది. దీని బేస్ మోడల్ ప్రైస్ వచ్చేసరికి 32,000 రూపాయలు పెట్టారు. కార్డ్ ఆఫర్స్ తోటి కలుపుకుంటే 30,000 రూపాయలకి చేతికి వస్తుంది. 30,000 రూపాయలకి దీనిలో స్పెసిఫికేషన్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇది Snapdragon 8s Gen 4 processor తోటి వస్తుంది. అండ్ దీంతో పాటు iQOO speciality super computing Q1 chip ఉంటుంది. ఇది గేమింగ్ కి కానీ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ యూజర్స్ కి కానీ చాలా చాలా మంచి చాయిస్ అని చెప్పాలి. అండ్ 30,000 రూపీస్ లో దీన్ని మించిన పర్ఫార్మెన్స్ అయితే ప్రెసెంట్ ఇంకా ఏ ఫోన్ లో కూడా ఉండదు అనమాట. అండ్ డిస్ప్లే వచ్చేసరికి 6.78 inch flat AMOLED display తోటి వస్తుంది. ఇది 1.5K resolution తోటి వస్తుంది. 144 Hz refresh rate ఉంటుంది. Back side 50 megapixel primary camera, 32 megapixel front camera, 7000 mAh battery, 120 watt fast charging. Specs అన్ని ఆ ప్రైస్ కి చాలా బాగుంటాయి. ఒక్క IP rating మాత్రం జస్ట్ IP65 rating ఉంటుంది. ఇది కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ కాదు. నార్మల్ గా ఆ బడ్జెట్ లో మనకి IP68, 68+, 69 అలాంటి రేటింగ్స్ వస్తాయి. బట్ దీనిలో మాత్రం IP65 ఒకటే ఉంటుంది. బట్ ఆ ప్రైస్ లో వీళ్ళు Snapdragon flagship level processor ఇచ్చారు, డీసెంట్ కెమెరాస్ ఇచ్చారు, 7000 mAh battery ఇచ్చారు. దాదాపు అన్ని కూడా టిక్ చేస్తారు. ఒక IP rating విషయంలో మాత్రం కొద్దిగా టిక్ చేయరు. అండ్ వీళ్ళ ప్రైసింగ్ కూడా చాలా అగ్రెసివ్ గా పెట్టారు. కార్డ్ ఆఫర్స్ తో కలుపుకొని 30,000 రూపాయలు అంటే చాలా అగ్రెసివ్ ప్రైసింగ్ అని చెప్పొచ్చు. అండ్ ఆ ప్రైస్ కి ఇది ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇంకా సేల్ కి రాలేదు. దీని ఫస్ట్ సేల్ వచ్చరికి జూన్ 2వ తారీఖు ఉంటుంది. అండ్ మన ఛానల్లో చాలా మంది iQOO Neo 10 review గురించి అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి గైస్, మనకి iQOO నుంచి కానీ ఏ బ్రాండ్ నుంచి కానీ రివ్యూ యూనిట్స్ రావు. సో ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్ లో రివ్యూ యూనిట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా iQOO Neo 10 review పెట్టేశారు. వాళ్ళందరూ పెట్టారు, నువ్వేంటి బ్రో ఇంకా పెట్టలేదు అని నన్ను చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ మన ఛానల్ 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ నేను చెప్పే విధానానికి నాకు ఎవరు రివ్యూ యూనిట్లు పంపారు. ఒకవేళ వాళ్ళు రివ్యూ యూనిట్ పంపిస్తా అన్నా కానీ ఫోన్లో ఉండే ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్ గురించి క్లియర్గా తరవుగా నెగిటివ్ పాయింట్స్ని దాచిపెట్టకుండా పైన షుగర్ కోటింగ్ వేయకుండా నేను రివ్యూ చెప్తాను. ఆ అగ్రిమెంట్కి బ్రాండ్ వాళ్ళు ఒప్పుకుంటేనే నేను రివ్యూ యూనిట్ తీసుకుంటాను. అలా అని ఇప్పుడు రివ్యూ యూనిట్స్ వచ్చిన వాళ్ళందరూ నెగిటివ్స్ని దాచేసి చెప్తున్నారు అనట్లేదు. మాక్సిమం తెలుగులో అట్లాంటిది జరగదు. బట్ నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్కి, నా స్టైల్ ఆఫ్ వీడియో మేకింగ్కి ఎవరు రివ్యూ యూనిట్ పంపించడానికి అంత విల్లింగ్గా ఉండరని నా ఒపీనియన్. సో ప్రతి ఫోన్ కూడా నేను కొనే చేయాలి. మన ఛానల్లో రివ్యూస్ రావటం లేట్ అవ్వచ్చామో కానీ రివ్యూ రావటం మాత్రం పక్కా. ఈ iQOO Neo 10 కూడా జూన్ 2వ తారీఖు కొంటాను. కొని దాదాపు as quick as possible review complete చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక హిట్ నుంచి యావరేజ్లోకి షిఫ్ట్ అయ్యామంటే, ఈ యావరేజ్ అంటే అటు సూపర్ డూపర్ హిట్ కాదు, అలా అని తీసి పడేసే మొబైల్స్ కూడా కాదు. ఇవి ఒక రకంగా ఒక గ్రే ఏరియాలో ఉంటాయి, ఖచ్చితంగా కొనొచ్చు. కాకపోతే ఒక 1000 2000 రూపాయలు అలా కొద్దిగా ప్రైస్ ఎక్కువ పెట్టి, లేదంటే ఏదైనా చిన్న చిన్న కాంప్రమైజ్ కొద్దిగా ఎక్కువ చేస్తే ఇలా యావరేజ్ లిస్ట్లోకి కన్సిడర్ చేస్తాం. ఈ యావరేజ్ లిస్ట్లో ఈ నెలలో CMF phone 2 Pro ఉంటుంది. దీని ప్రైస్ 19,000 రూపాయలు పెట్టారు. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే 18,000 రూపాయలకి చేతికి వస్తుంది. దీనిలో ఫుల్ HD AMOLED display ఉంటుంది. Dimensity 7300 Pro processor ఉంటుంది. బ్యాక్ సైడ్ కెమెరాస్ ఆ ప్రైస్ లో టెలిఫోటో కెమెరా ఉంటుంది. 50 మెగాపిక్సెల్ ప్రైమరీ కెమెరా ఉంటుంది. 50 megapixel 2x telephoto camera ఉంటుంది. 8 megapixel ultra wide angle camera, front camera 16 megapixel camera ఉంటుంది. 5000 mAh battery తోటి వస్తుంది. 33 watt fast charging support చేస్తుంది. అండ్ ఈసారి నథింగ్ బాక్స్ లోనే చార్జర్, కేసు అన్ని ప్రొవైడ్ చేశారు. బాక్స్ లో ఏది స్కిప్ చేయలేదు. అండ్ ప్రైస్ కూడా పర్లేదు, 19,000 రూపాయలు అనేది మంచి ప్రైస్. కాకపోతే వీళ్ళు ఎక్కడ కొన్ని డిపార్ట్మెంట్స్ లో కాంప్రమైజ్ చేశారంటే 19,000 రూపాయల దగ్గర ఓన్లీ సింగిల్ స్పీకర్ మాత్రమే ఇచ్చారు, స్టీరియో స్పీకర్స్ ఇవ్వలేదు. ఆ స్టీరియో స్పీకర్స్ ఇవ్వకపోవడం అనేది 19,000 రూపీస్ ప్రైస్ కేటగిరీలో వీళ్ళు బాక్స్ లో చార్జర్ ప్రొవైడ్ చేస్తున్నా కానీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే అదే ప్రైస్ లో, ఇన్ఫాక్ట్ దీనికంటే తక్కువ ప్రైస్ లోనే 16-17 వేల రూపాయల దగ్గర Realme P3 లాంటి ఫోన్లో బాక్స్ లో చార్జర్, కేసు అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దానికి తోడు దీనికంటే ఒక 2,000 రూపాయలు తక్కువ ప్రైస్ ఉండిద్ది. దానిలో స్టీరియో స్పీకర్స్ ఉంటాయి. అండ్ అట్లాగే IP68+69 rating కూడా ఉండిద్ది. బట్ ఈ ఫోన్లో ఆ రెండు లేవు. కొంచెం ప్రైస్ ఎక్కువ పెట్టారు, 19,000 రూపాయల దాకా పెట్టారు. స్టీరియో స్పీకర్స్ లేవు, IP rating కూడా లేదు. సో యాక్చువల్గానే ఈ ఫోన్లో ఉన్న స్పెక్స్కి నాకు 2,000 రూపాయల ప్రైస్ ఎక్కువ అనిపించింది. దాంతోపాటు వీళ్ళు ఈ రెండు చిన్న కాంప్రమైజ్ చేశారు కాబట్టి నేను దీన్ని యావరేజ్ లిస్ట్లోకి కన్సిడర్ చేస్తాను. స్టిల్ కొనొద్దు అని చెప్పట్లేదు, వేస్ట్ అని చెప్పట్లేదు, మంచి ఫోనే, యావరేజ్ ఫోనే. కానీ ఓ ఎగబడి కొనేసాను అంటే బెస్ట్ ఇన్ the segment అయితే కాదు. ఓకే ఉంటుంది, కొనుక్కోవచ్చు, పర్లేదు. అండ్ దాని తర్వాత Realme GT 7 series, దీనిలో రెండు ఫోన్స్ ఉంటాయి, Realme GT 7, GT 7T. ఈ రెండు ఫోన్స్ ని నేను యావరేజ్ లోకే కన్సిడర్ చేస్తాను. దీనిలో బేస్ మోడల్ GT 7T వచ్చేసరికి 35,000 రూపీస్ ప్రైస్ పెట్టారు. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే 32,000 రూపాయలకి చేతికి వచ్చింది. 32,000 రూపీస్ ప్రైస్ అనేది దీనిలో ఉన్న స్పెక్స్ కి కొంచెం ఎక్కువ అనిపించింది. ఎందుకంటే దీనిలో ప్రాసెసర్ Dimensity 8400 Max processor ఉండిద్ది. సేమ్ ప్రాసెసర్ మనకి Poco X7 Proలో కూడా ఉండిద్ది. దాని ప్రైస్ 25,000 రూపాయలు ఉంది ప్రెసెంట్. అందులో డిస్ప్లే వచ్చేసరికి 1.5 AMOLED display ఉంటుంది. 50 మెగాపిక్సెల్ ప్రైమరీ కెమెరా ఉంటుంది. టెలిఫోటో కెమెరా లాంటివి ఏమి ఉండవు. 32 మెగాపిక్సెల్ ఫ్రంట్ కెమెరా ఉంటుంది. 7000 mAh battery తోటి వస్తుంది. 120 watt fast charging support చేస్తుంది. IP rating IP68+69 rating ఉండిద్ది. ఇక్కడ దీనిలో ఉన్న స్పెక్స్ సేమ్ ఎగ్జాక్ట్ ప్రాసెసర్ తోటి దగ్గర దగ్గరగా 6500 mAh battery తోటి 25,000 రూపాయల్లోనే Poco X7 Proలో కూడా ఇచ్చారు. దాన్ని దీన్ని మీరు డిపార్ట్మెంట్ వైజ్ కంపేర్ చేసుకోండి. డిస్ప్లే విషయంలో అయినా, ప్రాసెసర్ విషయంలో అయినా, కెమెరాస్ విషయంలో అయినా, బ్యాటరీ విషయంలో అయినా, even IP rating, extra features విషయంలో కూడా రెండు ఐడియల్ గానే ఉంటాయి. బట్ దాని ప్రైస్ వచ్చేసరికి 25-26 వేల రూపాయలు ఉంటుంది. కానీ సేమ్ దానిలో ఉన్న స్పెక్స్ ని వీళ్ళు తెచ్చి ఒక 5,000 రూపాయలు ఎక్కువ ప్రైస్ పెట్టారు. 32,000 రూపాయలు అనేది ఎందుకు నాకంత వర్త్ అనిపించలేదు. ఎస్పెషల్లీ ఆ ప్రైస్ లో మనం Moto S60 Pro తోటి, iQOO Neo 10 తోటి కంపేర్ చేసుకుంటే ఇది కాంపిటీషన్లో ఖచ్చితంగా లాగ్ అవుతుంది. అండ్ GT 7 కూడా 40,000 రూపాయలు నాకు అసలు వర్తి అనిపించలేదు. దీనిలో స్పెక్స్ సేమ్ GT 70లో ఎట్లాంటి స్పెక్స్ ఉన్నాయో సేమ్ అవే స్పెక్స్ ఉంటాయి. కెమెరా 50 megapixel telephoto camera ఒకటి ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. అండ్ ప్రాసెసర్ Dimensity 9400 ఈ ప్రాసెసర్ ఉంటుంది. దీనిలో ఉన్న స్పెక్స్ కి కూడా 40,000 రూపాయలు నాకు కొంచెం అత అనిపించింది. GT 70 ఒక 30,000 రూపాయలు లోపు పెట్టి GT 7 35,000 rupees price లో పెట్టుంటే కరెక్ట్ గా ఉండేది అనిపించింది. And next Acer Super ZX, ఇది Acer నుంచి వచ్చిన కొత్త బడ్జెట్ స్మార్ట్ ఫోన్. దీని ప్రైస్ వచ్చేసరికి 10,000 రూపాయలు ఉండిద్ది. అండ్ ఈ ఫోన్ చాలా మంది మన ఛానల్లో రివ్యూ కోసం అడుగుతున్నారు. బేసికల్లీ ఈ ఫోన్ కొంటే మళ్ళీ అమ్మడం కష్టం అనమాట. 10,000 రూపాయలకి దీనిలో ప్రాసెసర్ Dimensity 6300 processor use చేశారు. అండ్ డిస్ప్లే వచ్చేసరికి 6.78 inch IPS LCD display ఉంటుంది. ఫుల్ HD resolution తోటి వస్తుంది. కెమెరా వచ్చేసరికి back side 64 megapixel primary camera ఒకటే పనికి వస్తుంది. మిగతా రెండు డెప్త్ సెన్సార్స్ ఉంటాయి. ఫ్రంట్ కెమెరా 32 megapixel camera ఉంటుంది. 5000 mAh battery, 33 watt fast charging support చేసింది. ఇంకా 10,000 రూపాయలకి ఎంతకంటే ఏం కావాలి బ్రో అని మీరు అడగొచ్చు. ఎస్, 10,000 రూపాయలు ఎంతకంటే ఎక్కువ మనమే ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ ఏసర్ అనేది కొంచెం కొత్త బ్రాండ్, దీని సర్వీస్ ఎలా ఉండిద్ది, వీళ్ళ సాఫ్ట్వేర్ సపోర్ట్ ఎలా ఉండిద్ది అనేది మనకు తెలియదు. సో 10,000 రూపాయలు అనేది ఆల్ రైట్, అందుకే యావరేజ్ లిస్ట్ లోకి కన్సిడర్ చేశాను, ఫ్లాప్ లిస్ట్ లోకి కన్సిడర్ చేయలేదు. సో ఏసర్ తోటి మీరు ఎక్స్పెరిమెంట్ చేయాలి, తీసుకొని ఒకసారి చూద్దాం 10,000 కదా ఏముందిలే అనుకుంటే మీరు తీసుకోవచ్చు ఏసర్. అండ్ ఇక్కడ వరకు మీరు వీడియో చూసారంటే ఖచ్చితంగా వీడియో మీకు నచ్చింది, హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అండ్ ఇట్లాంటి మరింత వర్తి కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. రీసెంట్ టైమ్స్ లో మన సబ్స్క్రైబర్ గ్రోత్ కొంచెం తగ్గింది, కొంచెం స్లో డౌన్ అయింది. ఇలా స్లో డౌన్ అయితే కష్టం, కొంచెం మళ్ళా స్పీడప్ చేయాలి. ఎందుకంటే ఇయర్ ఎండ్ కాలం మనం ఖచ్చితంగా 200K subscribers reach కావాలి. అలా రీచ్ కావాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో కంటెంట్ లో వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఫ్లాప్స్ లోకి వెళ్ళిపోయామంటే Samsung Galaxy S25 Edge, దీన్ని కూడా నేను ఫ్లాప్ లెక్కే కన్సిడర్ చేస్తాను. ఎందుకంటే దీని ప్రైస్ వీళ్ళు చాలా ఎక్కువ పెట్టారు, 1,10,000 రూపాయలు పెట్టారు. 1,10,000 అనేది దీనికి చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒక 90,000 రూపాయలు పెడతారు అనుకున్నా. 90,000 రూపాయలు కూడా యాక్చువల్లీ చెప్పాలంటే ఎక్కువే, బట్ సామ్సంగ్ ఫ్లాగ్షిప్ కాబట్టి ఆ 90,000 రూపాయలు కూడా తీసుకోవచ్చు అనుకున్నాను. బట్ 1,10,000 రూపాయలు పెట్టారు, ఆ ప్రైస్ అయితే చాలా ఎక్కువ అనిపించింది. మీరు అనొచ్చు ఇది స్లిమ్ గా తయారు చేయాలి, వెయిట్ లెస్ గా తయారు చేయాలి, ఇంజనీరింగ్ డిఫికల్టీస్ ఉంటాయి, అది ఇది అని మీరు అనొచ్చు. బట్ మీరు ఎంత చెప్పినా సామ్సంగ్ ని ఎంత వెనకేసుకొచ్చినా కానీ నేను దీన్ని ఫ్లాప్ లెక్క కన్సిడర్ చేస్తాను. ఎందుకంటే ఇది ఒక్కటే మార్కెట్లో స్లిమ్మెస్ట్ ఫోన్ కాదు, ఇంకా మార్కెట్లో చాలా స్లిమ్ ఫోన్స్ వస్తున్నాయి. రేపు జూన్ 5వ తారీఖు OnePlus 13s launch అవుతుంది. అండ్ మొన్న Xiaomi 15 launch అయింది. అలా చాలా కాంపాక్ట్ ఫోన్స్ ఉన్నాయి మార్కెట్లో, ఇది ఒక్కటే కాంపాక్ట్ ఫోన్ కాదు. అండ్ ఈ కాంపాక్ట్ ఫోన్ అనే ఒక్క హైప్ ని అడ్డంగా పెట్టుకొని 1,10,000 రూపాయలు పెట్టాల్సిన అవసరం లేదు. నాకేమనిపించింది అంటే ఈ Samsung Galaxy S25 Edge అడ్డంగా పెట్టుకొని S25 అల్ట్రాకి సేల్స్ పెంచడానికి వీళ్ళు దీని ప్రైస్ ఎక్కువ పెట్టారనిపించింది. ఎందుకంటే S25 Edge price 1,10,000 రూపాయలు పెట్టారనుకోండి, ఆ ప్రైస్ లో S25 Edge తీసుకోవాలనుకునే ఎవడైనా కానీ ఒక 20,000 రూపాయలు యాడ్ చేసుకుంటే S25 ultra వచ్చింది, S25 అల్ట్రాకి వెళ్ళిపోదాం అనుకుంటారు. సో అలా ఆ సైకాలజీ తోటి కొద్దిగా ప్రైస్ ఏమైనా ఎక్కువ పెట్టారేమో అనిపించింది. అండ్ that దీనిలో బ్యాటరీ చాలా తక్కువ ఉండిద్ది, 3900 mAh battery మాత్రమే ఉంటుంది. మరి ఫోన్ లైట్ వెయిట్ గా చేయాలంటే బ్యాటరీ తక్కువ ఇవ్వాలి కదరా బాబు అంటారేమో. ఈ కాలంలో అన్ని కూడా సిలికాన్ కార్బన్ బ్యాటరీస్ వచ్చేస్తున్నాయి. బ్యాటరీ వెయిట్ తక్కువగా, బ్యాటరీ కాంపాక్ట్ సైజ్ లో ఎక్కువ కెపాసిటీ బ్యాటరీని అకామిడేట్ చేయొచ్చు. బట్ ఈ ఫోన్ లో స్టిల్ లిథియం అయాన్ బ్యాటరీ మాత్రం యూజ్ చేస్తున్నారు. ఇది సిలికాన్ కార్బన్ బ్యాటరీ కాదు.
If Samsung తలుచుకుంటే సామ్సంగ్ లాంటి బ్రాండ్కి S25 ఎడ్జ్లో సిలికాన్ కార్బన్ బ్యాటరీ పెట్టడం అనేది పెద్ద విషయం కాదు. అదే సిలికాన్ కార్బన్ బ్యాటరీ తోటి S25 edge తీసుకొని వస్తే సేమ్ ఈ ఫోన్ ఉన్న వెయిట్కి ఈ ఫోన్ ఉన్న థిక్నెస్కి 5000 mAh battery దాకా వీళ్ళు అకామిడేట్ చేయొచ్చు. బట్ వీళ్ళు సిలికాన్ కార్బన్ బ్యాటరీ తేలేదు, ఓన్లీ నార్మల్ బ్యాటరీ మాత్రం తీసుకొని వచ్చారు. అది కూడా 3900 mAh battery మాత్రమే. దీనిలో బ్యాటరీ లైఫ్ చాలా తక్కువ ఉండిద్ది. 3900 mAh బ్యాటరీకి వీళ్ళు క్వాడ్ HD resolution ఉన్న డిస్ప్లే ఇచ్చారు. ఈ quad HD resolution display LTPO ప్యానలే, but ఎంత LTPO panel అయినా కానీ బ్యాటరీ కెపాసిటీ చాలా తక్కువ ఉంది, బ్యాటరీ బ్యాకప్ మీకు చాలా తక్కువ వస్తుంది. రెస్ట్ ఆఫ్ the specs అన్ని బాగానే ఉంటాయి. ప్రాసెసర్ మీకు 8 Elite for Galaxy ఉంటుంది. Cameras primary camera 200 megapixel camera ఉంటుంది. ఈ 200 మెగాపిక్సెల్ కెమెరాని మీరు 2x optical Zoom camera లాగా కూడా యూస్ చేయొచ్చు, ఎందుకంటే దీనిలో ఇన్ సెన్సర్ జూమ్ ఉంటుంది. 2x వరకు జూమ్ చేసినా కానీ లాస్లెస్ జూమ్ చేయొచ్చు. And 12 megapixel ultra wide camera, 12 megapixel front camera ఉంటుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, ఇది సామ్సంగ్ ఫ్లాగ్షిప్ కాబట్టి బాక్స్ లో చార్జర్ ప్రొవైడ్ చేయరు. ఛార్జింగ్ స్పీడ్ కూడా ఓన్లీ 25 what charging speed మాత్రం సపోర్ట్ చేస్తుంది, 45 what support చేయట్లేదు. సో ఇట్లా దీనిలో చాలా కాంప్రమైజ్ ఉన్నాయి, ప్రైస్ కూడా చాలా ఎక్కువ పెట్టారు. నేనైతే దీన్ని ఖచ్చితంగా ఫ్లాప్ లెక్కే కన్సిడర్ చేస్తాను. మేబీ సామ్సంగ్ ఫ్యాన్స్ కి కోపం వచ్చి నన్ను తిట్టినా పర్లేదు, ఖచ్చితంగా 1,10,000కి ఇది ఫ్లాప్ అనే చెప్పాలి. సో ఇది ఓవరాల్ గా మే మంత్ లో లాంచ్ అయిన మొబైల్స్ లో హిట్ అండ్ ఫ్లాప్ అయితే. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏదైనా మొబైల్ కొనాలని డెసిషన్ తీసుకున్నా, లేదు మీరు ఏదైనా మొబైల్ కొనాలని ప్లానింగ్ లో ఉన్నా, కింద డిస్క్రిప్షన్ లో అమెజాన్ అఫిలియేట్ లింక్స్ ఉంటాయి. అమెజాన్ నుంచి మొబైల్ కొనాలంటే ఆ అఫిలియేట్ లింక్స్ యూస్ చేయండి. ఫ్లిప్కార్ట్ నుంచి మొబైల్ కొనాలంటే ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్ లో కొన్ని ప్రొడక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. వాటిలో ఏదో ఒక ప్రోడక్ట్ మీద లేదా అమెజాన్ ప్రోడక్ట్ అయితే ఏదో ఒక లింక్ మీద క్లిక్ చేసి ఆ పర్టికులర్ సైట్స్కి వెళ్ళి అక్కడి నుంచి మీకు కావాల్సిన ప్రోడక్ట్ సర్చ్ చేసి తీసుకోండి. దానివల్ల ఛానల్కి ఎంతో కొంత అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ ఛానల్ డెవలప్ చేయడానికి, ఛానల్లో మరెన్నో ఫోన్స్ కొని జెన్యూన్ రివ్యూస్ మీకు ప్రొవైడ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అండ్ బై the way, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.